చిక్కుడుకాయ టమాటా కూర కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు ఒక ఎల్బి, టమాటా ఒక ఎల్బి, ఉల్లిపాయలు ఒకటి పెద్దది, పచ్చిమిర్చి రెండు పీసులు, అల్లం వెల్లుల్లి ఒక స్పూను, కరివేపాకు ఒక రెబ్బ, ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను, ధనియా పౌడరు ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, పసుపు వన్ ఫోర్త్ స్పూను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, శనగపప్పు వేసి చిటపటలాడే వరకు వేగించాలా. తర్వాత కరివేపాకు వేసి కొంచెం వేగాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఒకసారి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దానిలో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు వన్ ఫోర్త్ స్పూన్ పసుపు, కారం ఒక స్పూను వేసి కలపాలి. తర్వాత ధనియా పౌడరు, జీరా పౌడరు వేసి మొత్తాన్ని బాగా కలపాలి. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకున్న ముక్కలను కూడా దానిలో వేసి కలపాలి. టమాటాలు వేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు మగ్గించాలి. ఒకసారి మూత తీసి ఉడికిందో, టమాటాలు మెత్తబడ్డాయో మగ్గినాయో లేదో ఒకసారి చూసుకోవాలి. టమాటాలు ఒకసారి మగ్గిన తర్వాత దానిలో చిక్కుడుకాయలు వేసి కలుపుకోవాలి. ముందుగా ఉడికించినటువంటి చిక్కుడుకాయలను వేసి కలుపుకోవాలి. ఒకసారి మూత తీసి చిక్కుడుకాయ టమాటాలు ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి ఉడికిన తర్వాత దానిలో సాల్ట్ కూడా చెక్ చేసుకొని తర్వాత చిక్కుడుకాయ కూర దించుకోవటమే. కూర రెడీ.